అమ్మ ఏం చేస్తుందో చూద్దాం. మంచి స్మెల్ వస్తుంది. ఏం చేస్తున్నావు అమ్మా?
గోంగూర ఊరగాయ పడదామని ఎండుమిరపకాయలు వేపిస్తున్నా.
అవునా?
ఇదిగో
గోంగూర ఇది
ఇదిగో
ఆల్రెడీ ఇది క్లీన్ చేసేసి ఆరబెట్టి కట్ చేసేసామన్నమాట.
అవును, ఇగో
ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఎంచుకొని ఇప్పుడు గోంగూర కారం తయారు చేస్తున్నాం అనమాట.
కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఓకే,
చాలా బాగుంటుంది కదమ్మా, వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అలా అలా తింటే అబ్బా ఎమ్మి.
అసలు టేస్ట్ అదిరిపోద్ది.
ఎండుమిరపకాయలు ఎన్ని ఉంటాయి?
పావు కిలో,
గోంగూర కేజీ గోంగూరకి పావు కిలో ఎండుమిర్చి సరిపోతాయా?
కేజీ లెక్కది.
ఈ గోంగూరలో రకాలు ఉంటాయి కదమ్మా, ఇదేంటి?
ఇది గనారస్ గోంగూర.
ఏం కూర?
గనారస్ గోంగూర.
గనారస్ గోంగూర. నాకేటో బెనారస్ గోంగూర లాగా అనిపిస్తుందో నువ్వు గనారస్ గోంగూర అంటే.
<laughs>
అయితే చిన్న గోంగూర, పెద్ద గోంగూర, పుల్ల గోంగూర ఏదేదో రకరకాలుగా ఉంటాయి కదా.
4-5 రకాలు ఉంటాయి.
మనకి ఏది చూసినా ఒకటే అనిపిస్తుంది, మనకు తేడా తెలియదు. కానీ ఆ ఎర్ర గోంగూర కొంచెం నాకు అర్థమవుతుంది, కాడలు ఎర్రగుంటాయి,
ఇది అది సేమ్ గోంగూర. అది ఇది చిల్లలు చిల్లలు ఉండేది పెద్ద గోంగూర.
అచ్చేం గోంగూర అంటారు, చిల్లలు చిల్లలుగా. ఇది
ఇది గనారస్ గోంగూర. ఇంకొకటి ఉంటుంది పట్నం గోంగూర. అది
కానీ మన సైడు మనం గోంగూర అంటాం, కానీ హైదరాబాద్ సైడు పుంటికూర అంటారు.
కుంటుకూర అంటే నాకు ఫస్ట్లో తెలవలే, కుంటుకూర ఏంటి అనుకున్నా.
తెలీదు, నేనంతే అనుకున్నా. పుంటికూర ఏంటని అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పారు గోంగూర అని.
ఓకే,
అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ముందు ఎండుమిర్చి వేయించుకోవాలి కదా. ఓన్లీ ఎండుమిర్చే కదా, అందులో ఇంకేమన్నా వేసావా? ధనియాలు కూడా వేస్తారనుకుంటామా
విడివిడిగా వేపించి వేయిస్తా.
ఇందులో? ఇప్పుడు ధనియాలు, కరివేపాకు వేయించుకోవాలి. ఎల్లిపాయలు పచ్చియేనా? ఎల్లిపాయలు కూడా వేయించుకోవాలా?
ఎల్లిపాయలు ఏం చెప్పండి, పచ్చి పట్టేసేటి తాలింపుకి వేరే, అందులో పట్టడం వేరే.
ఆహా, మిక్సీ పట్టేటప్పుడు ఎల్లిపాయలు పచ్చి వేయాలి. మళ్ళీ గోంగూర పికిల్కి మళ్ళీ మొత్తం తాలింపు పెట్టాలి. అయితే హాయ్ అండి, అందరికీ నమస్తే. అమ్మ చేసిన గోంగూర పికిల్ ఎలా ఉందనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. చూసే ముందు ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. స్టార్టింగ్లోనే మీకు హాయ్ చెప్తాను కదా, అమ్మతో మాట్లాడాను అందుకని చెప్పేసి అది అలాగే ఉంచాలి ఒరిజినల్ వాయిస్ అని చెప్పి నేను అది డిలీట్ చేయలేదు, వాయిస్ ఇవ్వలేదన్నమాట. సో అందుకే ఇప్పుడైతే మిడిల్లో చెప్తున్నాను. సో ఇక్కడ అమ్మ గోంగూర, గనారస్ గోంగూర అని చెప్పారు కదా, నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను. గోంగూరలో అయితే పుల్ల గోంగూర, పెద్ద గోంగూర, చేం గోంగూర, ఎర్ర గోంగూర ఇవి మాత్రమే నాకు తెలుసు.
సో ఇది గనారస్ గోంగూర అంట. తెలిస్తే ఎవరైనా కామెంట్ పెట్టండి. సో నార్మల్గా మనం పికిల్ పెట్టుకునే గోంగూర అడిగి తెలుసుకొని మనం మార్కెట్లో అయినా కొనుక్కోవచ్చు అండి. సో మనకి పికిల్ పెట్టుకోవడానికి ఉండే గోంగూర ఉంటుంది, అదైతేనే మనకి ఏంటంటే బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. నార్మల్గా మనం గోంగూర ఏం చేస్తాము, రోట్లో కొంచెం ఒక 2 రోజులకి సరిపడా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు ఏదైనా ఒకటి తీసుకొని అన్నీ కలిపి వేయించుకొని రోట్లో మెత్తగా దంచుకుంటాము. దానికి తాలింపు పెట్టుకుంటాము. లేదు అంటే అలాగే ఉంచి పచ్చి ఉల్లిపాయ ముక్కలు కలుపుకొని తింటాము. కాంబినేషను చాలా బాగుంటుంది అది కూడా. అమ్మ వచ్చేసి గోంగూర కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి పచ్చడి చేసుకుంటే 2-3 రోజులే ఉంటుంది, పికిల్ అయితే ఒక 3 మంత్ వరకు ఉంటుంది అని చెప్పేసి ఇక పికిలే చేశారనమాట. ఎండుమిర్చి వేయించిన కడాయిలోనే కరివేపాకు వేయించుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని మనము ఇది కూడా చక్కగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. కొంచెం తడి ఆరిపోయిన తర్వాత ఇది కూడా వేయించుకోవాలి. ఇది వేయడం వల్ల పచ్చడి మంచి టేస్ట్ బాగుంటుంది. అందులోనే ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, కొంచెం మెంతులు, పావు స్పూన్ మెంతులు వేశారు. అలాగే కొంచెం ధనియాలు వేసుకోవచ్చు, అమ్మ ధనియాల పొడి వేశారు. ఇవంతా కూడా బాగా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసినవా?
ఆయిల్ బాగా వేసా.
నేను అటు వెళ్ళొచ్చే లోపల నీ పని నువ్వు కానీ చేస్తున్నావు అనమాట. కొంచెం ఆయిల్ వేసి గోంగూర వేసి అంటే మగ్గనివ్వాలి. కరివేపాకు వేయించిన కడాయిలోనే మనము గోంగూర అనేది వేయించుకోవాలి. ఇది కూడా కొంచెం కొంచెం అలా 3 ఆయిల్ వరకు అలా వేయించుకోవాలి, ఎక్కువ ఉంది కాబట్టి. వేయించినప్పుడల్లా కొంచెం ఆయిల్ వేసుకొని ఈ గోంగూర వేసి మగ్గనివ్వాలండి. అడుగంటకుండా చక్కగా ఇలా వేయించుకోవాలి. మనం మూత పెట్టకూడదు, మూత పెడితే మళ్ళీ ఆవిరి వస్తుంది కాబట్టి పచ్చడి పాడవుతుంది. మూత లేకుండా ఈ విధంగా చక్కగా వేయించుకోవాలన్నమాట. అన్నీ వేయించుకున్న తర్వాత గోంగూర మొత్తం ఇంత వచ్చిందనమాట క్వాంటిటీ. మగ్గితే కొంచెమే అవుతుంది కదా. సో ఇప్పుడు అన్నీ కూడా ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి. అలాగే ఇందులో ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అయిపోయిందా వేయించడం? ఏమా చెప్పు, గోంగూర వేయించినవా మొత్తం?
అయిపోయింది.
మిరపకాయలు, ఈ కరివేపాకు, మిరపకాయలు, ఈ జీలకర్ర, ఆవాలు, కొంచెం ధనియాల పొడి వేయించావు కదా, అది మిక్సీ జార్లో వేసి దాంట్లో ఉప్పు, కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టాలి. అయితే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, అందులో మళ్ళీ చింతపండు ఎందుకు అని అనుకోవచ్చు. మనం ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, అది ఘాటుగా ఉంటుంది. అలాగే కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని కొంచెం నానబెట్టి ఉడకబెట్టి చల్లారిన తర్వాత అది కూడా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. అది వేయడం వల్ల పచ్చడి మంచి టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం ఎక్కువ ఘాటు ఉన్నా కూడా అది కవర్ అవుతుంది మనకి ఘాటు లేకుండా.
ఇక్కడ అమ్మ మనకి కేజీ గోంగూరకి పావు కేజీ ఎండుమిర్చి తీసుకున్నానని చెప్పారు కదా. ఇక అందులో ఇవన్నీ వేసుకొని వేయించుకొని మనం మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకుంటే గింజలు అనేవి కూడా నలుగుతాయి. అప్పుడే మనకి పచ్చడి బాగుంటుంది, గింజలు గింజలు అలా లేకుండా. ఇక ఈ వేయించిన గోంగూర, ఇక మనం మిక్సీ పట్టుకున్న ఆ ఎండుమిర్చి పొడి, అందులోనే ఉడికించుకొని చల్లార్చుకున్న చింతపండు కూడా గుజ్జు కూడా పట్టుకున్నాం కదా. ఇక ఎల్లిపాయలు కూడా కొన్ని క్రష్ చేసుకోవాలి, పచ్చి ఎల్లిపాయలే అన్నీ కూడా మనము వేసుకోవాలన్నమాట. సాల్ట్, పసుపు మనం చూసి వేసుకోవచ్చు అండి. అది ఉజ్జాంపుగా వేసుకోవచ్చు పొడి పట్టుకునేటప్పుడే, మీ ఎండుమిర్చి పొడి పట్టుకునేటప్పుడే. సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. అంతా కూడా కలుపుకున్న తర్వాత మనము తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకుంటేనే అసలు టేస్ట్ బాగుంటుందన్నమాట గోంగూర పచ్చడికి. ఇక కామన్నే కదండి, ఎండుమిర్చి, ఇక ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు అన్నీ కూడా చక్కగా ఇంగు కూడా వేసేసుకొని పోపు అనేది వేసుకుంటే బాగుంటుంది. శనగ నూనె వేసాము మేము పోపుకి. శనగ నూనె అయితే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇక పోపు కలిపిన తర్వాత నేనైతే టేస్ట్ చేశానండి. నిజంగా చాలా బాగుంది టేస్ట్ అయితే. అసలు అన్నం తినబుద్ధి కానప్పుడు, నోరు బాగోలేనప్పుడు, చప్పగా ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం గోంగూర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే నిజంగా అండి సూపర్ టేస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం వేసుకుంటే అంత అన్నం అంతా కలుస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. కొత్తగా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. సో ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.